హాయ్ హలో అండి, welcome to your channel. Design అయితే చూసేయండి, ఫినిషింగ్ వైజ్ డిజైన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలామంది షాప్ దగ్గరికి వచ్చేసి డిజైన్ చూపించండి మ్యామ్ అని అడుగుతుంటారు కదా, వాళ్ళకైతే మేము డిజైన్ మాత్రం శారీలో మ్యాచింగ్ చూపించడానికైతే కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే ఇన్ని డిజైన్స్ మేము చూస్తూ ఏ డిజైన్ అయినా మాకు నచ్చుతుంది, ఎందుకంటే మేము డిజైన్ చేస్తాం కాబట్టి, డైలీ చూస్తాం కాబట్టి.
పాత కస్టమర్స్కి అయితే చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు న్యూగా కొత్తగా వచ్చే కస్టమర్స్ ఏంటంటే వాళ్ళ వాళ్ళకి ఏ డిజైన్ నచ్చుతుందో మనకి తెలియదు కదా, మనకు నచ్చింది వాళ్ళకు నచ్చదు కదా ఫ్రెండ్స్. వాళ్ళకి నచ్చిన డిజైన్ మనం సెలెక్ట్ చేసి వేయాలంటే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. కొంతమంది హడావిడిగా అయితే వస్తారండి.
అసలు వాళ్ళకి డిజైన్ ఏ డిజైన్ డిజైన్ చేయించుకోవాలో కూడా తెలియదండి వాళ్ళకి. ఎందుకంటే ఇన్ని డిజైన్స్ వాళ్ళు చూడగానే అన్నీ నచ్చుతాయి, ఇది బాగుంది ఇది బాగుంది, అసలు వాళ్ళకి ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలో వాళ్ళకి ఫస్ట్ అయితే తెలియదండి. ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే డిజైన్స్ మనం పిక్స్ అయితే చూపిస్తాం కాబట్టి నేను వాళ్ళకైతే మనం డిజైన్ చేసిన బ్లౌజెసే చూపిస్తానండి. ఎందుకంటే వాళ్ళకి ఫో మనం క్యాట్లాగ్ పంపిస్తాం కదా, ఆ క్యాట్లాగ్లో వాళ్ళు డిజైన్ మామూలుగా డిజైన్ చేసి ఉంటాయి కాబట్టి అవి అంతగా వాళ్ళకి లుక్ అనిపించవు. ఇప్పుడు మనం క్లాత్ మీద వేసిన డిజైన్స్ అయితే వాళ్ళు చూసినమ్మటే ఈ పింక్ కలర్కి ఇది మ్యాచింగ్ బాగుంది ఇలా ఆలోచిస్తారండి. ఇప్పుడు స బ్లౌజ్లో మనం కల శారీలో కలర్స్ని బట్టి మనం బేస్ చేసుకుని బ్లౌజ్ అయితే డిజైన్ చేస్తాం. ఆ విషయం కొంతమందికి తెలియట్లేదండి, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మన శారీలో ఉన్న కలర్స్ మన బ్లౌజ్ మీద వేస్తేనే హైలైట్ అండి. వేరే పింక్ కలర్ పైన వేసిన ఏ కలర్ పైన మనం డిజైన్ చేసినా సరే అది ఆ శారీని బేస్ చేసుకునే మనం డిజైన్ చేస్తామండి. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నానండి. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా అండి నేను ఇలా.
ఈ త్రీ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో ఆ డిజైన్ అయితే మీకు కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ అయితే నేను స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేసి అడగండి, నేనైతే కాస్ట్ చెప్తాను.
సిమెంట్ కలర్ క్లాత్ అండి ఇది. ఈ క్లాత్ పైన డిజైన్ అయితే చేసి ఉంది. అయితే కస్టమర్ అయితే దీని మీద వర్క్ చేయమని అడిగారండి. అసలు ఆ క్లాత్ ఎలా ఉందో చూసారు కదా, అది సాగిపోతుంది. అలాంటి క్లాత్ మీద వర్క్ చేస్తే మిషన్ ప్రాబ్లం వస్తుందండి మాకు, అసలు డిజైన్ కూడా పడదండి.
పట్టు క్లాత్ అయితే తీసుకొచ్చి నేను బ్యాకర్ ఫ్రంట్ వేసి హ్యాండ్ది వర్క్ అది వచ్చేసి ఆ ప్యాచెస్ తీసేసి దీనికి ఆ పట్టు క్లాత్కి అయితే నేను స్టిచ్చింగ్ చేయించి నేను వర్క్ చేయించి నేను అయితే కస్టమర్కి ఇచ్చేసాను. అది నేను వీడియో తీయలేకపోయినా అండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసుకోండి. ఈ త్రీ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe మాత్రం మర్చిపోకండి. Thank you for watching.